శ్రీమాత్రే నమః. నా సౌందర్యలహరి ప్రపంచానికి స్వాగతం అండి. కార్తీక మాసం ఎంత విశిష్టమైన మాసమో చెప్పనవసరం లేదు అందరికీ. కార్తీక మాసానికి సమానమైన మాసం, కృతయుగానికి మించిన యుగం, వేదాలను మించిన శాస్త్రం, గంగా నదిని మించిన నది మరొకటి లేవు అని అంటారు. కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఎంత విశిష్ట పొందినవో కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైనదనమాట. అయితే పౌర్ణమి నాడు రకరకాల ఆనవాయితీల ప్రకారము కొంతమందికి వ్రతాలు ఉంటాయి, అట్లా కొంత కొంతమందికి ఒక్కొక్క వ్రతం ఉంటుంది. అయితే కార్తీక పౌర్ణమి కాకుండా ఈ పౌర్ణమి నుంచి మొదలు పెట్టుకొని మనం ప్రతి నెల నేను నా ఛానల్లో ఇన్స్టాలో కూడా చెప్తా ఉంటా కదా, పౌర్ణమి పూజ ఎంత మంచి ఫలితాలు ఇస్తుందంటే మీరు ఏదన్నా అనుకొని ఇన్ని వారాలు అనుకొని కానీ లైఫ్ లాంగ్ అనుకొని కానీ ఫాస్టింగ్ ఉన్నా లేకపోయినా పౌర్ణమికి ఒక విధిగా పూజ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటూ విగ్రహాలు ఉన్న వాళ్ళ అభిషేకాలు పాలతోటి లక్ష్మీ అమ్మవారికి ఇలా నేను చెప్తూ ఉంటా కదా, అలా అభిషేకాలు చేసుకుంటూ నైవేద్యం సాయంత్రము చంద్రుడి దగ్గర నైవేద్యం కానీ పాలతో చేసిన ఏదైనా పెట్టి లలిత సహస్రనామాలు చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని మీరు ఏది అడిగితే అది అమ్మవారు ఇస్తారని నేను చెప్తూ ఉంటాను కదా. అట్లాగా ఏదన్నా స్టార్ట్ చేయాలి పౌర్ణమి నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ చేయాలి ఈ ప్రాసెస్ అనుకున్న వాళ్ళు కార్తీక పౌర్ణమి నుంచి మాత్రము ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి ఎవ్రీ పౌర్ణమికి చేస్తామనుకుంటే మాత్రం చాలా మంచిది. అయితే కార్తీక పౌర్ణమికి శివాలయంలో చాలామంది రుద్రాభిషేకాలు కూడా చేయించుకుంటారు. చాలా చాలా విశిష్టమైన అరుణాచలంలో కూడా కార్తీక పౌర్ణమి చాలా బాగా చేస్తారు కదా. అలాగా చాలా విశిష్టమైన కార్తీక పౌర్ణమి గురించి మనం చిన్న విషయం తెలుసుకుందాము. అయితే కార్తీక పౌర్ణమినే త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. త్రిపురాసురుడనే రాక్షసుడికి తారకాక్షుడు, కమలాక్షకుడు, విద్యున్మాలి అనే ముగ్గురు పుత్రులు ఉన్నారు. వాళ్ళు రాక్షసులే కదా, అందుకని దేవతలను, మునులను, యోగులను చాలా ఇబ్బందికి గురిచేసేవారు. వారు మరణం లేకుండా ఉండే ఉండేందుకు ఘోరమైన తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు వారు మరణం లేకుండా ఉండాలని వరం కోరుకుంటే అది కుదరదు, పుట్టినవాడు గిట్టక మానడు, అందుకని వేరే వరం కోరుకోమంటే వారు మేము నివసించే మూడు పురాలలో నుంచి ఒకేసారి ఒక బాణంతో మా ముగ్గురిని ప్రాణాలు తీయగలిగిన వాని చేతిలోనే మా మరణం ఉండాలని వరం కోరుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ విచ్చలవిడితనానికి అంతులేదు.
శివుడు సహాయంతో ఒకే బాణంతో ముగ్గురిని హతమార్చిన.
అందుకే దేవతలు బ్రహ్మను కోరగా రోజు అందుకే కార్తీక పౌర్ణమి పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం ఒక ఎత్తైతే దీపదానం చేయడం వల్ల సకల పాపాలు పోతాయని కార్తీక పురాణం చెబుతుంది.
కార్తీక పౌర్ణమి రోజున ఉపాసన కలిగే ప్రయోజనాలు ఈ కథ ద్వారా తెలుస్తున్నాయి. కృతయుగంలో విశ్వకర్మ అనే బ్రాహ్మణుడు శివభక్తుడు. కానీ మనోచాంచల్యం వలన స్త్రీలోలుడై దుర్వాసనాలకు దుర్వ్యసనాలకు బానిసైపోయాడు. భార్య బిడ్డలను వదిలేసి దొంగతనాలు చేస్తూ బతుకుతూ ఉండేవాడు. ఒక కార్తీక పౌర్ణమి రోజున ఉదయం నుంచి ఏమీ దొరకలేదు. నిరాహారంతోటే తిరుగుతూ సాయంత్రం శివాలయంలో ప్రవేశించి శివుడి దర్శనం చేసుకుని ఒక మూల కూర్చొని ఉన్నాడు. పొద్దుపోయిన తదుపరి పూజారులు వెళ్ళిపోయిన తర్వాత గుడిలో ఏదైనా ప్రసాదం దొరుకుతుందేమోనని కొడగడుతున్న దీపాన్ని పైకి ఎగదోశాడు. వెదగడంలో శబ్దానికి ఆలయ కాపలాదారు భక్తులతో వస్తుంటే పారిపోయే తొందరలో త్రిశూలం పైన పడి ప్రాణాలు కోల్పోయాడు. వెంటనే శివభటులు వచ్చి కైలాసానికి తీసుకొని వెళ్ళిపోయారు. కేవలం ఉపవాసం, దీపాన్ని పైకి ఎగతోయడం వల్ల పాపాలు నశించి కైలాసం ప్రాప్తించింది ఆయనకు. స్త్రీలు చాలామంది కార్తీక పౌర్ణమి నాడు చలిమిడి నోము పేరిట మూడు సంవత్సరాలు వరుసగా చేస్తారు. దీనివల్ల వారికి సౌభాగ్యం, కడుపు చలువ కలుగుతాయి. ఈ చలిమిడి నోమును మొదటి సంవత్సరం పెరటిలో ఉన్న తులసి ముందు, రెండో సంవత్సరం శివాలయంలో, మూడో సంవత్సరం అమ్మవారి దేవాలయంలో చేస్తారు. మొదటి సంవత్సరం ఐదు కేజీలు, రెండో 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 ఏడాది పది కేజీలు, మూడో సంవత్సరం పదిహేను కేజీల బియ్యంతో చలిమిడి చేసి భక్తులకి పంచిపెట్టడం, ఆ చలిమిడిని పళ్ళు మాత్రమే తిని వ్రతం చేసుకోవడం ఒక్కొక్క ప్రాంతంలో ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం మాత్రమే కాకుండా ఏ దానమైనా చేయవచ్చు. దాన ఫలితం అశ్వమేధ యాగం చేసినంత సిద్ధిస్తుందని పురాణాలు పేర్కొన్నాయి. ఏ విధంగా చూసినా కార్తీక మాసం చాలా విశిష్టమైనది. కార్తీక పౌర్ణమి నాడు తిరువన్నామలైలో గిరి ప్రదక్షిణ లక్షల మంది పైగా చేస్తారు. దీనివల్ల అరుణాచలేశ్వర స్వామి కరుణతో పాటు ముక్తి లభిస్తుందని విశ్వసిస్తారు. కార్తీక పౌర్ణమి ఎట్టి పరిస్థితుల్లో కార్తీక మాసం నెల మొత్తము పూజ చేయడానికి ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా నిత్యదీపం గురించి నేను చెప్పడం లేదు. ప్రత్యేకమైన పూజ ఏదన్నా చేయాలి అనుకున్న సహకరించకపోయిన ఆరోగ్యము పౌర్ణమి రా రోజు ఏకాదశి, దశమి, ఏకాదశి, ద్వాదశి, కార్తీక సోమవారాలు ఇలాంటి మంచి మంచి రోజులు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చాలా మంచి మంచి ఉపయోగం కలిగిన మంచి చేసే రోజులు. శివుడు ఎప్పుడు ఆయన ధ్యానంలో ఉన్న మనకు ఒక మూడో కంటితో మనల్ని చూస్తూనే ఉంటారని నమ్మండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.